నాకు అనుకున్నంత సాటిస్ఫై లేదు. మీరు కూడా ఇంతేనా?
అసలు లోపలేం జరిగిందో మాకు తెలియదు కదా మేడం చెప్పటానికి.
ఎస్, నాకు అర్థమైంది. ఇప్పటి నుంచి బెడ్రూమ్లో మీకు కూడా కుర్చీలేసి కూర్చోబెడతా. క్లియర్గా చూడండి, తప్పులేంటో మీకు తెలుస్తాయి.
ఛే! ఏంట్రా మాకు కర్మ.
కర్మ కాదు, మీ అదృష్టం. ఇన్ని రోజులు మీరు ఫోన్లో చూశారు, ఇప్పుడు లైవ్లో చూపిస్తాను. అదే కదా మీరు కోరుకునేది.
మీకు స్పెషల్ టాలెంట్ కూడా ఉందా మేడం? మనసులో అనుకుంది హెచ్డి క్వాలిటీతో చూపించేస్తున్నారు.
నాకు ఉండే టాలెంట్స్ మీకు చూపిస్తే మీరు ఈ రోజుకి చాలు. మళ్ళీ 3 డేస్ తర్వాత కలుద్దాం. పైన వాడిని తీసుకెళ్ళండి. ఇప్పుడు రిలాక్స్. గ్యాప్ ఉంది కదా అని తాయెత్తులంటూ పిచ్చి పిచ్చి పనులు చేయకండి. వచ్చే అమావాస్యతో నా కోరిక తీర్చుకుంటా.
ఏమైందిరా?
అరే ఏంట్రా?
వచ్చే అమావాస్య కల్లా మీ అందరి ప్రాణాలు పోతాయి. ఆ కామదయ్యం మిమ్మల్ని వదలదు. తన కోరికలు తీర్చుకొని తనతో పాటు మీ అందరిని తీసుకెళ్తుంది. మీరు దాని నుంచి తప్పించుకోలేరు, తప్పించుకోలేరు. మిమ్మల్ని వదిలిపెట్టదు.
ఎవరు మీరు?
మా గురించి ఎలా తెలుసు మీకు?
అరే నా పొట్లకాయ, మీ అందరి గురించి ఇంత చెప్పానంటే నా గెటప్ చూస్తే తెలుస్తలేదురా, మాంత్రికుండేరా.
మిమ్మల్ని చూస్తే అలా అనిపించట్లేదే. హీరోయిన్ ఫోటోలు బాత్రూంలో తీసుకుపోయి.
అర్థమైందిరా, కరెక్ట్గా గుర్తుపట్టావు. నేను మామూలు మాంత్రికుణ్ణి కాదు. కామ కోరికలతో పిశాచుల్లాగా తిరిగే ఆంటీ దెయ్యాలకి మొగుణ్ణి, మాంత్రికుణ్ణిరా, మాంత్రికుణ్ణి.
అంటే మీరు మాకు తగిలిన అంటే మొగుడా?
రే, మీ ఆంటీకే కాదురా, కోరికలు తీరకుండా చనిపోయి కోరికలు తీర్చుకోవాలనుకునే ప్రతి ఆంటీకి నేనే మొగుణ్ణిరా.
ఏయ్, మీ ఆంటీ దెయ్యాన్ని ఏం చేయాలో నాకు తెలుసురా. నన్ను మీ ఆంటీ దెయ్యం దగ్గరికి తీసుకెళ్ళండి, దాన్ని నేను సాటిస్ఫాక్షన్ చేస్తా.
సార్ మీరు మాకు హెల్ప్ చేయండి సార్, ప్లీజ్ సార్, మీ దండం పెడతాను సార్.
ఫస్ట్ నన్ను తీసుకెళ్ళండి రా, దాన్ని ఏం చేయాలో నేను చెప్తాను.
సార్ మాకు 3 రోజులు సెలవు ఇచ్చింది సార్, కాస్త రిలాక్స్ అవ్వనివ్వండి సార్.
ఓకే, అయితే 3 రోజుల తర్వాతే కలుద్దాం.
అసలు చప్పుడు కూడా రావట్లేదురా. కిందెవరున్నారో పైన ఎవరున్నారో, అసలు బ్యాటింగ్ ఎవరిదో.
ఓ పని చేయరా, నువ్వు వెళ్ళి చూడు, తోడు కావాలంటే వాళ్ళని తీసుకెళ్ళు.
రేయ్ నీ అబ్బా, నెక్స్ట్ నువ్వేరా. వాడైతే కిందికి రాని, సినిమా ఎలా ఉందో చెప్తాడు.
రేయ్ సినిమా ఫ్లాప్ అయినా చూడాల్సిందేరా.
రేయ్ నాకు ఒక ఐడియా వచ్చిందిరా.
ఏంట్రా?
ఏంట్రా?
మనం గే అని చెప్దాం, మనల్ని పంపించేస్తుంది.
అది అమ్మాయి కాదురా, దెయ్యంరా. బండి రిపేరున్నా బాగా చేయించుకొని.
ఏంటి నీ వాచ్లో ఇప్పుడు 6:30 టైం అయినట్టుంది.
ఏ అమ్మాయిని ఎంత క్లోజ్గా కూర్చొని మాట్లాడితే ఎవడి వాచ్లోనే 6:30 అవుతుంది.
ఏంట్రా మీ బాయ్స్ చించేస్తాం పొడి చేస్తాం అంటారు, చివరికి చెయ్యి వేస్తే వణికిపోతారు.
అబ్బా.
రే ఇంకో 10 డేస్లో కాలేజ్ ఓపెన్ చేస్తారా, హ్యాపీగా అమ్మాయిలకు లైన్ వేసుకుందాంరా. ఈ ఆంటీలు వద్దురా బాబు.
రే ఎదవా, నీకు ఇంకా దూలు తీరలేదా?
అసలు ఏం చేశారు రా దూల తీరటానికి?
ఏరా ఆంటీ నిన్ను రూమ్లో ఏం చేసింది?
నన్ను అడగడం దేనికిరా, ముందు ముందు మీకే తెలుస్తుంది నాకేం జరిగిందో.
అంటే మనం బలవడం ఫిక్స్ అన్నమాట.
ఎందుకురా, మన XXX మాంత్రి కూడా వచ్చాడు కదా, వాడు చూసుకుంటాడు.
ఆ ఆంటీకి ఏ మాంత్రికుడు సరిపోడరా. పైకెక్కి
పైకెక్కి చెప్పరా ఏం చేసిందో.
రే కనీసం టీజర్ అయినా చూపించారా ఏం జరిగిందో.
రే మీకు లక్కీ ఛాన్స్ రా. ఆ ఆంటీ దగ్గర ఓ స్పెషాలిటీ ఉంది. ఎవ్వరికి ఏ రూపం కావాలో ఆ రూపంలోకి మారిపోతుందిరా.
రేయ్ ఆంటీ అనుష్కలా మారిపోతుందారా?
వాళ్ళ అమ్మలా కూడా మారుతుంది.
వాళ్ళమ్మ నాకొద్దు, వీడికివ్వు.
ఇస్తదిరా ఇస్తుంది, 2 రోజులు టైం ఉంది, వెయిట్ చేయండి రా.
ఈరోజే అమావాస్యరా.
ఈరోజు అమావాస్యరా.
సార్.
సార్ సార్ మిమ్మల్ని నమ్ముకునే వెళ్తున్నాం, మీరే మా దిక్కు.
మీరు వెళ్ళకపోతే ఆంటీ దయ్యమే మీ ఇంటికి వస్తుంది. అది ఇంకా ఘోరంగా ఉంటుంది. మీకు నేనున్నాను, హ్యాపీగా వెళ్ళండి.
ఓకే సార్, ముందు మీరు వెళ్ళండి, మీ వెనక మేము వచ్చేస్తాం.
ఆహా, ప్రాబ్లం మీకా నాకా?
మాకే సార్.
ముందల మీరు వెళ్ళండి, తర్వాత టైం చూసుకొని నేను వస్తా. టైం అవుతుంది, వెళ్ళండి రా. <laughs>